నమస్తే వెల్కమ్ అప్డేట్స్ సో ఎప్పుడైనా కానీ ఒక గవర్నమెంట్ జాబ్ కి మనం అప్లై చేయాలి అని అనుకుంటే కంపల్సరీగా డిగ్రీ ఉండాలి డిగ్రీతో పాటుగా కొన్ని కొన్ని సిక్స్టీ పర్సెంటేజ్ అడుగుతూ ఉంటారు సో చాలా టెన్త్ క్లాస్ కొన్ని కొన్ని కారణాల వల్ల స్టాప్ చేసి చదువుకోలేకపోయిన వాళ్ళు లేదా టెన్త్తో ఆపేసిన వాళ్ళు ఎప్పుడు ఫీల్ అవుతూ ఉంటారు కదా అరే నేను కొంచెం ఇంకొంచెం చదువుకొని ఉంటే అట్లీస్ట్ ఇంటర్ వర్కర్నే చదువుకున్న ఇంకొన్ని వాటికి ఎలిజిబుల్ అయ్యే వాళ్ళని సో మీ అందరి కోసం కేవలం టెన్త్ మాత్రమే పాస్ అయిన వాళ్ళకి మాత్రమే ఒక ఆపర్చునిటీ అయితే ఒక గోల్డెన్ ఆపర్చునిటీ అయితే వచ్చింది ఒక నోటిఫికేషన్ వచ్చింది కేవలం టెన్త్ చదివిన వాళ్ళకి మాత్రమే ఇక మీకు కాంపిటీషన్గా ఇంటర్ డిగ్రీ బీటెక్ ఏ రిలేటెడ్ డిగ్రీ వాళ్ళు కూడా రావడానికి లేదు ఓన్లీ టెన్త్ పాస్ అయిన వాళ్ళకి మాత్రమే నోటిఫికేషన్ అది కూడా బ్యాంక్స్ అందరికీ అపెక్స్ బ్యాంక్స్ అయినా అంటే ఇప్పుడు ఒక స్కూల్లో ఎలా అయితే ప్రిన్సిపల్ ఉంటారో అందరికీ ప్రిన్సిపల్ ఎలా అయితే హెడ్గా ఉంటారో సో మనం బ్యాంక్స్ అన్నిటికీ కూడా హెడ్గా ఉండే ఆర్బీఐ రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో ఫైవ్ సెవెంటీ టూ పోస్ట్లు అయితే ఓన్లీ టెన్త్ క్లాస్ పాస్ అయిన వాళ్ళకి నోటిఫికేషన్ అయితే ఇవ్వడం జరిగింది మరి నోటిఫికేషన్ ఏంటి ఎలా అప్లై చేయాలి సిలబస్ అండ్ ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉంటుంది ఇవన్నీ చూద్దాము సో మన ఆర్బీఐ రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కేవలం టెన్త్ పాస్ అయిన క్యాండిడేట్స్కి మాత్రమే ఐదు వందల డెబ్బై రెండు పోస్టులైతే రిలీజ్ చేయడం జరిగిందనమాట సో క్లియర్గా మెన్షన్ చేశారు ఓన్లీ క్లాస్ టెన్ పాస్ క్యాండిడేట్స్ మాత్రమే ఎలిజిబుల్ అనమాట టు అప్లై ఫర్ దిస్ ఆపర్చునిటీ గ్రాడ్యుయేట్స్ అసలు నాట్ ఎలిజిబుల్ బోల్డ్ చేసుమని ఇచ్చారనమాట సో మీకు కాంపిటీషన్ లేదు హైర్ ఎడ్యుకేషన్ వాళ్ళు వస్తారు అని చెప్పి కేవలం టెన్త్ పాస్ అయిన వాళ్ళకి మాత్రమే ఎక్స్క్లూజివ్గా ఈ నోటిఫికేషన్ ఇవ్వడం అయితే జరిగింది ఎయిటీన్ టు ట్వంటీ ఫైవ్ ఏజ్ అయితే ఉన్నవాళ్ళు దీనికి అప్లై చేసుకోవచ్చు మీరు ఎయిటీన్ ఇయర్స్ ఉన్నా సరే ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఉన్నా సరే ఈ ఏజ్ గ్యాప్లో ఉన్న వాళ్ళందరూ టెన్త్ పాస్ అయి ఉన్న వాళ్ళందరూ కూడా దీనికి ఎలిజిబుల్ అనమాట అంటే మీకు డౌట్ రావచ్చు ఇది కొన్ని రోజులే ఉంటుందేమో అంటే కాంట్రాక్ట్ బేస్డ్ ఏమో అని కాదు పర్మనెంట్గా మీరు చేసుకున్న నాళ్ళు కెరీర్ గ్రోత్ అనేది చాలా బాగుంటుంది ఫిక్స్డ్ వర్కింగ్ అవర్స్తో జాబ్ సెక్యూరిటీతో ఒక మంచి గుడ్ సాలరీ అలౌన్సెస్ కూడా ఉంటాయి అండ్ లాంగ్ టైమ్ కెరీర్ గ్రోత్ కూడా ఉంటుంది నార్మల్ బ్యాంక్ ఆపర్చునిటీస్కి ఎలా అయితే నార్మల్ డిగ్రీ ఆస్పరెంట్స్ ఎవరైతే ఉన్నారో అంటే ఒక యూనివర్సిటీలో పర్టిక్యులర్ డిగ్రీ పొందిన వాళ్ళకి వచ్చే జాబ్ ఎలా అయితే ఉంటుందో మీకు వచ్చే జాబ్ కూడా అలానే ఉంటుంది జనవరి అంటే ఎప్పుడెప్పుడు అప్లై చేసుకోవచ్చు బేసిక్ డీటెయిల్స్ తెలుసుకుందాము జనవరి పదిహేను నుంచి లాస్ట్ డే ఫోర్త్ ఫిబ్రవరి వరకు కూడా ఇది అప్లై చేసుకోవచ్చు సో ఎగ్జామ్ డేట్స్ వచ్చేసి ట్వంటీ ఎయిత్ ఫిబ్రవరి అండ్ ఫస్ట్ మార్చ్ అయితే ఉంటాయి జనరల్గా బ్యాంక్ ఎగ్జామ్స్ అనేవి సాటర్డే సండేనే మ్యాక్సిమం కండక్ట్ చేస్తారు ఎందుకంటే ఇఫ్ ఏదైనా జాబ్ చేసుకున్నా కానీ వాళ్ళకు కూడా ఫీజిబిలిటీ ఉండాలి వాళ్ళకు కూడా సదుపాయం కల్పించేలాగా సో మేబీ ఈ రెండు డేట్లు సాటర్డే ఆర్ సండే అవచ్చు ట్వంటీ ఎయిత్ ఫిబ్రవరి అండ్ ఫస్ట్ మార్చ్న ఎగ్జామ్ అయితే ఉంటుంది మీకు ఏజ్ లిమిట్ ఇందాక డిస్కస్ చేసాం ఎయిటీన్ టు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు సో సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుందంటే ఒక ఆన్లైన్ ఎగ్జామ్ అలాగే లాంగ్వేజ్ ప్రొఫిషియన్సీ టెస్ట్ అనేది ఉంటుంది ఆన్లైన్ ఎగ్జామ్లో సిలబస్ చూద్దాము లాంగ్వేజ్ ప్రొఫిషియన్సీ టెస్ట్ అంటే ఏంటంటే ఇప్పుడు మనం ఒక బ్యాంక్లో పనిచేస్తున్నప్పుడు లోకల్గా వాళ్ళు ఏదైతే లాంగ్వేజ్ మాట్లాడతారో ఆ లాంగ్వేజ్ మనం మాట్లాడగలగాలి అండ్ వచ్చిన కస్టమర్స్ బ్యాంక్ ఎవరైతే వస్తారో వాళ్ళు చెప్పేది కూడా అర్థం చేసుకోగలిగి ఉండాలి పర్ సపోజ్ తెలంగాణ హైదరాబాద్లో తీసుకుంటే తెలుగు మాట్లాడతాం మీకు తెలుగు వచ్చి ఉంటే సరిపోతుంది సో అక్కడ పారాగ్రాఫ్స్ కానీ ఏదైనా ఇస్తారు సో ఆ ఎస్ఏఎస్ చూసుకొని రాయడం అందులో క్వశ్చన్స్ రాయడం ఇది ఈజీగా ఉంటుంది ఎవరైనా పాస్ అయిపోవచ్చు అంటే తెలుగు చదవడం వస్తే చాలు చదవడం మాట్లాడడం అప్లికేషన్ ఫీజ్ వచ్చి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ ఉందనమాట ఫోర్ ఫిఫ్టీ ఆర్ ఫిఫ్టీ అన్నారు మేబీ ఎస్ఏఎస్టీ క్యాండిడేట్స్కి అన్ రిసర్డ్ క్యాటగిరీస్లో ఉన్న వాళ్ళకి ఫీజు ఫీజిబిలిటీ అయితే ఉండుండొచ్చు సో ఇప్పుడు ఈ రోజునైతే ఇప్పుడు మీరు ఈ వీడియో చూసిన వెంటనే కూడా వెబ్సైట్కి వెళ్ళి గూగుల్లో వెళ్ళినా లేదా ఫ్రీ జాబ్ అలెట్లో ఇంకా చాలా ప్రైవేట్ వెబ్సైట్లు అయితే ఉన్నాయి దాంట్లో ఆ లింక్ త్రూ మీరు అప్లై చేసుకోవచ్చు సో కొత్తగా అప్లై చేస్తున్నారు ఎలా అప్లై చేయాలి అనే వాళ్ళకి ఇప్పుడు ఫ్రీ జాబ్ అలెట్లోకి వెళ్ళి ఆర్బీఐ ఆఫీస్ అటెండెంట్స్ అది క్లిక్ చేస్తే అక్కడ లింక్ ఒకటి వస్తుంది అనమాట ఆ లింక్ మీద క్లిక్ చేస్తే సో డైరెక్ట్ ఆర్బీఐ ఒకవేళ ఆర్బీఐ వెబ్సైట్లోనే మీరు చేయాలి అనుకుంటే ఆర్బీఐ డాట్ ఆర్గనైజేషన్ డాట్ ఇన్ ఈ ఇందులోకి వెళ్ళేసి ఆపర్చునిటీ అట్ ద రేట్ ఆర్బీఐ రిక్ రిక్రూట్మెంట్ పేస్ దీని మీద క్లిక్ చేసినట్లయితే మీకు ఈ నోటిఫికేషన్ అయితే కనిపిస్తుంది సో అప్లికేషన్ ఫామ్ అనేది ఓపెన్ చేసుకొని మీ ఫోటోగ్రాఫ్ సిగ్నేచర్ వాళ్ళు అడిగిన రిక్వైర్మెంట్ డీటెయిల్స్ ఆధార్ పాన్ కార్డు మీ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఇఫ్ హ్యాండిక్యాప్డ్ అయితే అది అన్ రిజోర్డ్ క్యాండిడేట్స్ అయితే ఎస్ఏఎస్టీ సర్టిఫికేషన్ ఇవన్నీ అడుగుతారనమాట సో అవన్నీ మీరు జాగ్రత్తగా పెట్టుకొని క్యాస్ట్ సర్టిఫికేట్ ఇవన్నీ కూడా అప్లై చేయాల్సి ఉంటుంది అలాగే మనకి రిక్ ప్రతి ఎగ్జామ్ అప్లై చేయడానికి ఒక రిక్వైర్మెంట్ ఉంటుంది అనమాట మనం పాస్పోర్ట్ సైజు నీట్ గా ఉన్నది అంటే లైక్ ఉన్న ఫోటోని కట్ చేసి పెట్టడం అలాంటి చేయొద్దు లేకపోతే ఒక పాస్పోర్ట్ సైజ్ ఫోటో దిగండి నీట్గా వైట్ బ్యాక్గ్రౌండ్ ఆర్ బ్లాక్ బ్యాక్గ్రౌండ్ ఉండేలాగా చూసుకొని ఆ ఫోటోని అయితే అప్లై చేయాలి అండ్ పర్టిక్యులర్ సైజ్ మెన్షన్ చేశారనమాట ట్వంటీ కేబి టెన్ కేబీ ఇలానే ఉండాలి దాన్ని మించి ఉంటే తీసుకోదు అండ్ జేపీజీ ఫార్మేట్లో మాత్రమే ఉండాలి ఫోటో ఇవన్నీ కూడా సో టెన్త్ మార్క్స్ షీట్ అనేది కంపల్సరీ ఉండాలి ఎందుకంటే టెన్త్ మార్క్స్ టెన్త్ పాస్ అయిన వాళ్ళకి మాత్రమే కాబట్టి సర్టిఫికేట్ స్కాన్ చేసి పెట్టుకోండి ఈమెయిల్లో సో అది అప్లోడ్ చేసేసుకోవచ్చు అలాగే ఐడి ప్రూఫ్గా ఆధార్ కానీ ఓటర్ ఐడి కానీ పాన్ కార్డ్ కానీ డ్రైవింగ్ లైసెన్స్ కానీ నాలుగిట్లో ఏదో ఒకటి సరిపోతుంది ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు కూడా అది ఒక జిరాక్స్ తీసుకొని ఒరిజినల్ జిరాక్స్ తీసుకొని వెళ్తే సరిపోతుంది అలాగే కేటగిరీ సర్టిఫికేట్ ఎస్సీ ఎస్టీ ఓబీసీ ఎకనామికలీ వీకర్ సెక్షన్స్ వీళ్ళందరూ కూడా ఈ రిలేటెడ్ పర్టికులర్ డాక్యుమెంట్స్ కూడా మీరు స్కాన్ చేయాల్సి వస్తుంది సో సిలబస్ ఏంటి అసలు సిలబస్ ఏంటి ఏమేమి ఉంటాయో చూద్దాము రీజనింగ్ యాప్టిట్యూడు జనరల్ అవేర్నెస్ అలాగే ఇంగ్లీష్ ఈ నాలుగు అయితే మనకి ఉంటుందన్నమాట ఇప్పుడు ఇది క్లర్క్ లెవెలే కాబట్టి మీకు ఇంటర్వ్యూ కానీ లేకపోతే తర్వాత ఇంకేమి టెస్ట్ ఉండదు ఇది అయిన తర్వాత లాంగ్వేజ్ ప్రొఫిషియన్సీ టెస్ట్ ఇందాక మాట్లాడుకున్నాం కదా తెలుగు పారాగ్రాఫ్స్ కొన్ని ఉంటాయి అవి చేసేస్తే సరిపోతుంది రీజనింగ్ ఎబిలిటీలో టాపిక్స్ ఇచ్చారు ఇవన్నీ ఒకసారి చూసుకోండి ఇందులో మీకు ఏదైతే ఈజీగా ఉంటుందో ఫర్ సపోజ్ పెర్బల్ రీజనింగ్ కానీ నెంబర్ సిరీస్ కానీ ఆల్ఫోబెట్ టెస్ట్ కానీ కొన్ని కొన్ని ఈజీగా ఉంటే కొన్ని టైం తీసుకుంటాయి సో టైం సేవ్ చేసుకొని ఎక్కువ మార్క్స్ స్కోర్ చేసుకునేవి మీకు బాగా త్వరగా ఈజీగా చేసుకోగలిగేవి చేసుకోండి అండ్ అలాగే జనరల్ ఇంగ్లీష్లో రీడింగ్ కాంప్రహెన్షన్ అది ఖచ్చితంగా ఉంటుంది క్లాస్ టెస్ట్ ఫిలిన్ ద బ్లాంక్స్ స్పాటింగ్ ఎరర్స్ సెంటెన్స్ ఇంప్రూవ్మెంటు పారాజంబుల్స్ నార్మల్గా ఏదైతే ఒక పర్టికులర్ బ్యాంక్ ఒక ఏదైనా బ్యాంక్ ఎగ్జామ్స్కి ఏ ఉంటాయో నార్మల్ సిలబస్ ఆ సిలబస్ ఏ ఉంది వొకాబులరీ రోజుకి కనీసం ఒక ఫైవ్ వర్డ్స్ అయినా రాసుకొని దానికి ఒక ఫైవ్ సిక్స్ వొకాబులరీ అనేది ప్రాక్టీస్ చేయండి ఒకాబులరీ అంటే ఏం లేదు ఒక మీనింగ్కి ఇప్పుడు ఒకటే వర్డ్ని మనకి నాలుగు రకాలుగా ఇవ్వచ్చు సో అట్లా ప్రాక్టీస్ చేసుకోండి అండ్ ప్రీవియస్ పేపర్స్ని కూడా డౌన్లోడ్ చేసుకొని ప్రాక్టీస్ చేసుకుంటుండడం మీకు ఒక ఐడియా వస్తుంది అండ్ జనరల్ అవేర్నెస్ కరెంట్ అఫైర్స్ ఇండియా అండ్ గ్లోబల్ స్టాటిక్ జీకే పొలిటికల్ సైన్స్ అండ్ హిస్టరీ వీటికి పర్టికులర్గా కొన్ని కొన్ని ఎగ్జామ్స్కి దీనికి సంబంధించిన సిలబస్ అని చెప్పి మెటీరియల్ దొరుకుతుంది మీరు ఆ మెటీరియల్ వరకు మంచిగా నీట్గా మొత్తం చదువుకున్నా కానీ అందులో నుంచే వస్తాయి సో హిస్టరీ అంటే కొంచెం మెయిన్ మెయిన్ పాయింట్స్ని కవర్ చేస్తే సరిపోతుంది ప్రీవియస్ పేపర్స్ని ఒకసారి చూసినట్లయితే ఏ కేటగిరీస్ లో ఇచ్చాడో అర్థమవుతుంది సో దాని త్రూ ప్రిపేర్ అయిపోవచ్చు అనమాట సో న్యూమరికల్ ఎబిలిటీలో సింప్లిఫికేషన్ అప్రాక్సిమేషన్ ఈ రెండు ఈజీగానే ఉంటాయి నంబర్ సిరీస్ ఈజీగానే ఉంటాయి డేటా ఇంటర్ప్రిటేషన్ వచ్చింది చేయండి లేకపోతే వదిలేసేయండి అట్లీస్ట్ రెండైనా చేసుకోగలుగుతారు ఒక టూ అయినా కలిసి వస్తాయి పర్సంటేజెస్ ఈజీగా ఉంటాయి ప్రాఫిట్ లాస్ ఇచ్చిన దాన్ని బట్టి పేపర్ ఇచ్చిన దాన్ని బట్టి మేబీ అంటే కొంతమందికి కొన్ని టాపిక్స్ ఈజీగా ఉంటాయి కాబట్టి మీరు ఎందులో ప్రొఫెషన్ అంటే బాగా చేయగలుగుతారు ఈజీగా త్వరగా చేసుకునేవి చూస్ చేసుకోండి ఒకటే క్వశ్చన్ దగ్గర గంటలు గంటలు టైం వేస్ట్ చేసుకోకుండా సో తర్వాత ఇది మీరు క్వాలిఫై అయిన తర్వాత లాంగ్వేజ్ ప్రొఫెషన్సీ టెస్ట్ అనమాట ఇక్కడ ఇచ్చారు ఏ స్టేట్కి ఏ లాంగ్వేజ్ మాట్లాడాలనేది మనం హైదరాబాద్ ఏపీ నుంచి తెలుగు మాట్లాడి రాయగలిగి చక్కగా అది ఇచ్చింది అర్థం చేసుకొని ఆ క్వశ్చన్స్ ఫిల్ చేస్తే చాలు మినిమంగా అసలు అది అందరూ చేయగలుగుతారు ఒక ఫిఫ్త్ క్లాస్ కి ఎలా ఉంటుందో మేబీ ఫిఫ్త్ సెవెంత్కి కి ఒక న్యూస్ పేపర్ చదివి అందులో క్వశ్చన్స్ రాసినట్టే అనమాట దాని గురించి మీరు బాధపడక్కర్లేదు థర్టీ క్వశ్చన్స్ థర్టీ మార్క్స్ జనరల్ అవేర్నెస్ అన్నీ కూడా ఈక్వల్ మార్క్స్ అండి కొన్ని ఎక్కువ కొన్ని కొన్ని ఇంగ్లీష్ అవి ఎక్కువ ఇస్తున్నాయి ఫోర్ థర్టీ ఈచ్ థర్టీ క్వశ్చన్స్ సెక్షన్ వైజ్ గా థర్టీ మార్క్స్ వస్తున్నాయి టోటల్ మీకు నైంటీ మినిట్స్ ఉంటుంది సో ఈ నైంటీ మినిట్స్లోనే కంగారు పడకుండా ఇది ఆన్లైన్ టెస్ట్ కాబట్టి ముందుగా ప్రాక్టీస్ చేసుకుంటూ ఉండండి కంప్యూటర్స్లో అంతా బాగానే ఉంది మరి శాలరీ ఎంత ఉంటుంది మరి టెన్ థౌసండ్ ఫిఫ్టీన్ థౌసండ్ అంటే ఇప్పుడున్న ఖర్చులకి సరిపో కదా అని అనుకుంటున్నారు కదా ఆ థాటే అవసరం లేదు నియర్లీ మీకు ఫార్టీ టు ఫార్టీ ఫైవ్ థౌసండ్ మంత్లీ వస్తుందనమాట అటెండ్ నేనంటే అంటే ఏదో తక్కువ ఉన్న శాలరీ కూడా కాదు సో బేసిక్ పేనే ఇక్కడ మెన్షన్ చేశారు చూడండి ట్వంటీ ఫోర్ థౌజండ్ టూ ఫిఫ్టీ రూపీస్ బేసిక్ పేనే ఇంకా అలయన్సెస్ ఉంటాయి మిగతా యాడ్ అయ్యి ఉంటే గ్రాస్ శాలరీ వచ్చేసి మనకి ఫార్టీ టు ఫార్టీ ఫైవ్ థౌసండ్ దాకా మీరు డ్రా చేయొచ్చు అనమాట సెవెంత్ పే కమిషన్ త్రూ అంటే మీకు ఇదంతా అవసరం లేదండి పేసుకెళ్ళేలా వస్తుంది అది ముందు మీరు కాన్సన్ట్రేట్ చేయాల్సిందే ఎగ్జామ్ మీద ఎగ్జామ్ క్వాలిఫై అయ్యి లాంగ్వేజ్ ప్రొఫెషన్టీ టెస్ట్ అయిపోయిన తర్వాత అప్పుడు ఇవన్నీ ఆలోచించుకోవచ్చు ఒక అటెంప్ట్ అయితే ఇవ్వండి గట్టిగా ప్రిపేర్ అవ్వండి సో ఫైవ్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ యాన్యువల్ శాలరీ అయితే ఉంటుంది అనమాట తక్కువ శాలరీ ఏమీ కాదు సో హ్యాపీగా అప్లై చేసుకోవచ్చు ఇప్పుడు నాకే ట్వంటీ వస్తుంది నేను ఇది వదిలేసి వెళ్ళాలా నాకు ట్వంటీ ఫైవ్ వస్తుంది థర్టీ వస్తుంది అనుకుంటారు కదా ఎప్పుడైనా గవర్నమెంట్ జాబ్ గవర్నమెంట్ జాబే ఎందుకంటే దానికి ఉంటే బెనిఫిట్స్ అనేవి ఉంటాయి ప్రైవేట్ ఎంప్లాయీ లాంగ్ ఎంత పని చేసినా తనకి తనకేమీ లాస్ట్లో అమౌంట్ ఏమి రాదు లైక్ పిఏ కానీ ఇవన్నీ ఏమి రావు సో ఈ బెనిఫిట్స్ అన్నీ ఉంటాయి అండ్ ఇంకా బెనిఫిట్స్ మెన్షన్ చేశారు ఇప్పుడు హెల్త్కి సంబంధించి కానీ ఇంకా అలయెన్సెస్ కానీ అన్నమాట అండ్ ఇయర్ బై ఇయర్ కొన్ని మార్పులు చేర్పులు కూడా జరుగుతూ ఉంటాయి సో ముందు యూ కాన్సన్ట్రేట్ ఆన్ ఎగ్జామ్ ఇది ఎగ్జామ్ కనుక మీరు దాటేస్తే ఐ మీన్ పాస్ అయితే ఇక నెక్స్ట్ ఇవన్నీ కూడా ఆలోచించుకోవచ్చు చూడండి డిఏ ఉంది హెచ్ఆర్ఏ ఉంది సిటీ కాంపన్సేటరీ అలయన్సెస్ ట్రావెల్ అలయన్సెస్ చాలా ఉన్నాయన్నమాట అపెక్స్ బ్యాంక్ కాబట్టి మేబీ అదర్ బ్యాంక్స్తో పోలిస్తే ఇంకొన్ని బెనిఫిట్స్ ఉండుండొచ్చు సో మీ కెరియర్ గ్రోత్ ఎలా ఉంటుంది ఎక్కడ వేసిన గొంగల్ అక్కడే ఉంటుందా నేను అటెండెంట్గా మొదలు నేను అటెండెంట్గానే ఉంటానా అని అనుకోవాల్సిన అవసరం కూడా లేదు ఆర్బీఐ ఆఫీస్ అటెండెంట్ నుంచి అసిస్టెంట్ అవుతారు తర్వాత అసిస్టెంట్ మేనేజర్ మేనేజరు అసిస్టెంట్ జనరల్ మేనేజరు డెప్యూటీ జనరల్ మేనేజర్ జనరల్ మేనేజర్ సో మేబీ మనం చేసే వర్క్ని క్వాలిటీ ఆఫ్ వర్క్ని బట్టి అలాగే మనం ఏజ్ ఎంత ఏజ్తో స్టార్ట్ అయ్యాం ఇక్కడ ఎయిటీన్ టు ట్వంటీ ఫైవ్ అన్నారు మీ ట్వంటీ ఫైవ్ ఉంటే మేబీ సమ్ టూ త్రీ లెవెల్స్ అయితే దాటచ్చు అదే నైన్టీన్లో ఉన్నారంటే మేము లాస్ట్ జనరల్ మేనేజర్ వరకు కూడా మీరు వెళ్ళచ్చు డిపార్ట్మెంట్ ఎగ్జామ్స్ అని కూడా ఉంటాయి అనమాట కొంచెం టఫ్గానే ఉంటాయి బట్ అవి రాసే కొద్ది మీకు శాలరీ కూడా పెరుగుతూ ఉంటుంది అండ్ మీ క్వాలిటీ ఆఫ్ వర్క్ని బట్టి మీ రేట్ కూడా మారుతూ ఉంటుంది అనమాట సో చాలా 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 మంచి ఆపర్చునిటీ ఎందుకంటే టెన్త్ క్లాస్ మీద ఒక సెంట్రల్ బ్యాంక్లో మీరు పని చేస్తున్నారు అంటే ఇట్స్ నాట్ ఎన్ ఒక చిన్న విషయం అయితే కాదు సో కాకపోతే ఓవరాల్ ఇండియా మొత్తం మీద పోస్టులు కాబట్టి ఫైవ్ సెవెంటీ టూ అందరూ అప్లై చేసుకుంటారు స్టేట్ వైజ్గా ఏమి ఇవ్వలేదు ఇక్కడ అఫీషియల్ నోటిఫికేషన్లో మేబీ తెలుస్తుందేమో సో ఖచ్చితంగా చాలా చాలా స్ట్రాంగ్గా ప్రిపేర్ అవ్వండి నో డివియేషన్స్ ఇప్పుడు ఇప్పుడు వరకు ఏమైనా ప్రిపేర్ అయితే ఓకే అట్లీస్ట్ ఇప్పుడైనా ప్రిపేర్ అవడానికి ట్రై చేయండి

సబ్స్క్రైబ్ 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 టు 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 ఐ ఐ ఐ ఐ ఐ ఐ ఐ ఐ ఐ డ్రీమ్ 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 సో మీడియా మీడియా కి టీమ్ హ్యూజ్ ప్లీజ్ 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 అంటే నా కలల ఛానల్ మీరైతే గంట ఫర్ సచ్ వీడియోస్ ప్లీజ్ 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 సబ్స్క్రైబ్ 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 టు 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 ఐ ఐ ఐ ఐ డ్రీమ్ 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 మీడియా డు టు తీసుకెళ్ళి కొద్ది పడేస్తాను